ఇంకోండి తోటకూర మనం పకోడీ చేసుకుందాం. ఇంకోండి తోటకూర ఇది కోసి కడుక్కొని పెట్టుకున్నాం. ఇంకోండి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం పేస్ట్, జీలకర్ర, కొంచెం కరివేపాకు, కప్పు జల్లించుకొని పెట్టుకున్న శనగపిండి, బియ్యం పిండి, కారం, కొంచెం పసుపు వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకుందాం. చిటికెడు తినే సోడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిపేద్దాం. మనం పకోడీకి ఎలా కలుపుకుంటాం అలా కలిపేసుకుందాం. ఇంకోండి ఈ వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చగా వేడి వేడి చేసుకున్నాను అనమాట. ఆ నీళ్ళు ఇందులో వేద్దాం. చూసుకొని నీళ్ళు పోసుకోండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే పలస పడిపోతే మళ్ళీ పకోడీ మనకు రావు. చాలు, కొంచెం లైట్గా పోసుకుంటే సరిపోయింది మనకి ఎప్పుడైనా సరే పకోడీ. ఇప్పుడు ఇందులో కొంచెం వేడి నూనె పోసుకుందాం. ఇంకో వేడి నూనె మొత్తం శుభ్రంగా కలిపేసుకుందాం.
కళాయిలు వేసుకున్నాను చూడండి, ఇదిగోండి. అలాగే మనం ఇదిగోండి పకోడీ చూసారా, మనం గట్టి పకోడీకి ఎలా కలుపుకుంటాం అలా కలుపుకుంటే చాలు, పై పై నీళ్ళు కలుపుకుంటే చాలు. ఇదిగోండి ఇలా వేసేసుకోవడం ఇకంతా. వేసిన వెంటనే చూసారా ఎలా వచ్చేసినాయో పకోడీలాగా. ఎప్పుడైనా సరే బియ్యం పిండి వేసేటప్పుడు కంపల్సరిగా కొంచెం వేడి నీళ్ళతో కలపండి, అలా అయితేనే వస్తుంది, లేదనుకో మొత్తం ఇదే అయిపోయిద్ది. చక్కగా ఇంకోండి తోటకూర పకోడీ. ఇంకోండి నేను చేసి మీకు ఈ వంట నచ్చినట్టుగైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.